ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నిర్గమకాండం 3వ అధ్యాయం 1 నుండి 15 వచనాలు ధ్యానం చేసుకుందాం. Moses ఐగుప్తు నుండి పారిపోయిన తర్వాత మిద్యాను అరణ్యానికి వెళ్ళడం జరిగింది. అక్కడ మిద్యాను అను యాజకుడైన యిత్రో యొక్క కుమార్తె సిప్పోరాను Moses వివాహం చేసుకోవడం చూస్తూ ఉన్నాం. Moses కి ఇద్దరు కుమారులు ఉన్నారు. చక్కగా తన జీవితం వెళ్తూ ఉంది. Moses మిద్యానులో ఉన్నప్పుడు తన జీవితం ఎలా గడిచిందని ఆలోచన చేస్తున్నట్లయితే, Moses తన మామ యొక్క యిత్రో మందను మేపుతూ ఉన్నాడు. అలా ఒకరోజు ఒక వింతైన అనుభవం ఎదురైంది. ఒక పొద అగ్ని వలన కాలుతుంది, కానీ పొద ఏమాత్రము కాలిపోలేదు. అగ్ని కాలుతుంది కానీ అక్కడ ఉన్న పొద ఏమాత్రం కాలిపోలేదు. ఏమిటి విచిత్రం, ఏమిటి ఇలాంటి వింతని Moses ఆలోచన చేస్తూ ఉన్నాడు. నేను ఐగుప్తులో సకల విద్యలను ధ్యానించాను, సకల విద్యలు నేర్చుకున్నాను, ఇలాంటి వింతను నేను ఎప్పుడు చూడలేదే, ఇలాంటి వింత గురించి నేను ఆలకించలేదే అని దీన్ని ఎలాగైనా చూడాలి, దీని గురించి ఏమిటో అని తెలుసుకోవాలనే ఒక ఆశ Moses కి కలిగింది. అందుకే ఆ పొద దగ్గరికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దేవాది దేవుడు ఆ పొదల్లో నుండి Moses Moses అని పిలుస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రత్యక్షత మనం చూస్తూ ఉన్నాము. దేవుని యొక్క స్వరము దహించు అగ్నిలో నుండి Moses Moses అని పిలుస్తూ ఉన్నాడు. నిజంగా ఇక్కడ దేవుని యొక్క పిలుపుని మనం అర్థం చేసుకోవాలా. ఏంటంటే మూడు రకాలైన పిలుపులు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. మొదటగా రక్షణ నిమిత్తము దేవుని పిలుపు ఉంటుంది కొంతమందికి. మరి కొంతమందికి దేవుని యొక్క పని చేయడానికి దేవుడు పిలుస్తూ ఉంటాడు. మూడోదిగా దేవునిలో సమర్పించుకోవడానికి దేవుడు పిలుస్తూ ఉంటాడు. ఈరోజు మనం అర్థం చేసుకోవాలా, నువ్వు దేవుని రక్షణ నిమిత్తం పిలబడతా ఉన్నావా? ప్రయాసపడి భారాన్ని మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని దేవుడు జనరల్ calling పిలుస్తూ ఉన్నాడు. రక్షణ నిమిత్తం పిలుస్తూ ఉన్నాడు. పరలోక రాజ్యానికి వారసులుగా ఉండడానికి పిలుస్తూ ఉన్నాడు. దేవుణ్ణి సేవ నిమిత్తము స్పెసిఫిక్గా ఒక పని నిమిత్తము దేవుని సేవ చేయడానికి, దేవుని సేవలో వాడబడడానికి, దేవునికి ఒక పాత్రగా, ఒక సాధనంగా వాడబడడానికి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. మూడోది ఆయనలో సమర్పించుకోవడానికి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఇక్కడ మూడు రకాల పిలుపులు కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ మోసేను కూడా దహించు అగ్నిలో నుండి, ఆ మండుతున్న ఆ బర్నింగ్ బుష్లో నుండి దేవుడు పిలుస్తూ ఉన్నాడు. మోసే మోసే అని దేవుడు స్వరము అక్కడ వినబడుతూ ఉంది. దేవుని యొక్క ప్రత్యక్షత మోసే చూస్తూ ఉన్నాడు. దగ్గర రావద్దు, నీ పాదములకు ఉన్న చెప్పులు విడుము అంటా ఉన్నాడు. ఇక్కడ చెప్పుల యొక్క సాదృశ్యము ఏమిటి అంటే, నీ బలహీనతలను విడిచిపెట్టు, నీ పాత జీవితాన్ని పాతిపెట్టు, నీ యొక్క పాపాలని విడిచిపెట్టు, నిజమైన మారు మనసు పొందు అని మోసేకి సెలవిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో ఉన్న శరీరపాస, నేత్రాస, జీవడంబాలను నువ్వు విడిచిపెట్టు అంతే, నీ కాలుకున్న చెప్పులు విడుము అని సెలవిస్తూ ఉన్నాడు. నేను పరిశుద్ధుడిని కనుక నువ్వు కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు మనం అర్థం చేసుకోవాలా, నీవు ఉన్న స్థలము పరిశుద్ధమైనది. నేను ఎక్కడుంటే అక్కడ అది పరిశుద్ధమైన స్థలము. అందుకే నీలో ఉన్న ఈ బలహీనతలను, నీలో ఉన్న పాత జీవితాన్ని, నీలో ఉన్న పాపాలని, నీలో ఉన్న ఈ లోకాన్ని నువ్వు విడిచిపెట్టాలి. ఎందుకంటే నేను పరిశుద్ధుడిని కనుక నువ్వు కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు, దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మోసే, నీ యొక్క చెప్పులను విడుము. ఈరోజు నువ్వు నేను కూడా ఆయన సన్నిధిలో, ఆయన పిలుపులో, ఆయన స్వరాన్ని మనం వినగలిగితే, అయితే దేవుడు మనలో నుండి ఏం కోరుకుంటా ఉన్నాడంటే మనం చెప్పులు విడమంటా ఉన్నాడు. చెప్పులకి సాదృశ్యం ఏమిటంటే మనలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టమంటా ఉన్నాడు, మన పాత జీవితాన్ని పాతి పెట్టమంటా ఉన్నాడు, నిజమైన మారు మనసు పొందమంటా ఉన్నాడు, ఈ లోకాన్ని విడిచిపెట్టమంటా ఉన్నాడు. దేవుని చిత్తం కానివి ఏటైతే ఉన్నాయో అవన్నీ విడిచిపెట్టి నాలో నువ్వు ఉండమంటా ఉన్నాడు. ఆయన్ని అంటుకట్టి ఉంటే, ఆయన సహవాసంలో ఉంటే మనం ఖచ్చితంగా 30 దొంతులుగా, 60 దొంతులుగా, 100 వంతులుగా ఫలిస్తామని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు నేను పరిశుద్ధంగా ఉండాలి. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అందుకే మోసేతో అంటా ఉన్నాడు, నీ పాదములకున్న చెప్పులు విడిచిపెట్టు, నేను ఎక్కడుంటే అక్కడ పరిశుద్ధత, ఎందుకంటే నేను పరిశుద్ధుడిని కనుక నేనున్న ప్లేస్ కూడా పరిశుద్ధంగా ఉండాలి.
నేను అబ్రాహాము దేవుడిని, ఇస్సాకు దేవుడిని, యాకోబు దేవుడును. ఐగుప్తులో ఉన్న నా ప్రజలు బాధను నేను చూచితిని, వాళ్ళు అనుభవిస్తున్న ఇబ్బందులు ఇరుకులు నేను అన్నీ చూచితిని. ఐగుప్తులు పెట్టిన ఆ ఇబ్బందులు ఇరుకులు నాకు తెలిసి ఉన్నాయి, వారు పెట్టిన మొరనే నేను వింటిని. దేవుడు మోసేతో చెప్తా ఉన్నాడు, ఐగుప్తులో ఉన్న నా ప్రజలు వాళ్ళ యొక్క బాధలు నేను చూశాను, వాళ్ళు పెడుతున్న ఆ మొర, వాళ్ళు చేస్తున్న ప్రార్థన నేను వింటా ఉన్నాను. వాళ్ళు నిజంగా ఆపదలో ఉన్నారు, వాళ్ళు శ్రమల్లో ఉన్నారు, వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళు పాప బానిసలో ఉన్నారు. ఐగుప్తు దేశంలో బానిసలుగా నా ప్రజలు ఉంటా ఉన్నారు, అది నాకు ఇష్టం లేదు. నువ్వు వాళ్ళని విడిపించాలి, పాప బానిసలో నుండి వాళ్ళని విమోచించాలి, వాళ్ళని విడుదల చేయాలి. అందుకే నిన్ను ఈ దహించు అగ్నిలో నుండి నిన్ను పిలుస్తూ ఉన్నాను, ఈ అగ్ని పొదల్లో నుండి నిన్ను పిలుస్తూ ఉన్నాను, మోసే మోసే. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలా, అంత గొప్ప దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన జీవాధిపతి, ఆయన మహా మహా గొప్ప దేవుడు, వేలాది దూతలతోనే పరిశుద్ధుడు పరిశుద్ధుడని స్తుతించుకుంటున్న గొప్ప దేవుడు, పెద్దలందరూ సాగిలపడి ఆయన ఎదట పరిశుద్ధుడు పరిశుద్ధుడని పూజించుకుంటున్న గొప్ప దేవుడు ఐగుప్తులో ఉన్న ఈ ఇశ్రాయేలు ప్రజలు బాధలను చూసి వాళ్ళు పెడుతున్న మొరను విని ఎంతగానో నిజంగా చింతిస్తూ ఉన్నాడు. దేవుడు తన ప్రజలు బాధపడితే యేసుక్రీస్తు వారు కూడా బాధపడుతూ ఉన్నారు. మరియా మార్త ఏడుస్తూ ఉంటే వాళ్ళతో పాటు కూడా యేసుక్రీస్తు వారు కన్నీళ్ళు విడిచును అని ఉంది. ఈరోజు నువ్వు నేను బాధపడితే ఆయన ఎంజాయ్ చేసే దేవుడు కాదు, ఆయన సంతోషించే దేవుడు కాదని మనం గమనించాలి. మనం ఇరుకుల్లో ఉన్నామా, ఇబ్బందుల్లో ఉన్నామా, ఓ ప్లస్గా ఉన్నామా, ఎల్ ప్లస్గా ఉన్నామా? అయితే దేవుడు కూడా మన గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు, మన గురించి ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు, మన గురించి ఏదో ప్లాన్ చేస్తూ ఉన్నాడు అని మనం గమనించాలి. ఈరోజు మోసేని ఎందుకు ఏర్పరచుకుంటా ఉన్నాడు, మోసేని ఎందుకు కోరుకుంటా ఉన్నాడు, మోసేని ఎందుకు పిలుస్తూ ఉన్నాడంటే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో బానిసలుగా జీవిస్తూ ఉన్నారు, ఆపదలో ఉన్నారు, ఇబ్బందులో ఉన్నారు, వాళ్ళు పాప బానిసలో ఉంటా ఉన్నారు. వాళ్ళని విడుదల చేయాలి, వాళ్ళని విమోచించాలి. వాళ్ళు నా ప్రజలు, వాళ్ళకి నేను దేవుడినై ఉన్నాను, వాళ్ళు నా ప్రజలు, నేను వాళ్ళకి దేవుడినై ఉన్నాను, అందుకే వాళ్ళని విమోచించు మోసే. ఆ ఐగుప్తు బానిస నుండి, ఆ పాప బానిస నుండి నువ్వు విమోచించి పాలు తేనెలు ప్రవహించే కానా దేశానికి నువ్వు నడిపించాలి. నీ బాధ్యత, నీ భారం అదే.
నీకు ఒకప్పుడు ఆ భారము బాధ్యత ఉండేది. మోసే ఒకప్పుడు ఎబ్రీల పట్ల, ఇశ్రాయేలు ప్రజల పట్ల ఎంత ప్రేమ ఉందో, ఎంత భారం ఉందో, ఎంత బాధ్యత ఉందో నాకు తెలుసయ్యా. ఒక ఎబ్రీయుడు ఒక ఐగుప్తుడు కొట్టుకుంటూ తగులాడుకుంటూ ఉంటే ఆ ఐగుప్తుడిని నువ్వేం చేసా? వాళ్ళని కొట్టి ఇసుకలో పాతి పెట్టేశావు. నీకు ఒకప్పుడు ఎబ్రీల్ని కాపాడాలని, ఎబ్రీల్ని రక్షించాలని ఒక కోరిక నీకులో ఉండేది, ఒక మంట ఉండేది. ఆ మంట చల్లారిపోయింది. అందుకే ఇప్పుడు దహించే అగ్నిలో నుండి నీతో మాట్లాడుతూ ఉన్నాను. అగ్ని పొదల్లో నుండి ప్రత్యక్షమై నీతో సూటుగా తేటగా నీతో మాట్లాడుతూ ఉన్నాను, నిన్ను కోరుకుంటా ఉన్నాను, నిన్ను పిలుస్తూ ఉన్నాను. నా సేవ నిమిత్తమై నువ్వు ఒక సాధనంగా, ఒక పాత్రగా నువ్వు వాడబడాలి ఈ రోజు నుంచి. ఆ బానిసగా ఉన్న ఐగుప్తు బానిసలో ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని, ఆ ఎబ్రీల్ని నువ్వు రక్షించాలయ్యా. పాప బానిసలోనున్న ఆ ప్రజలను నువ్వు విమోచించాలి. మోసే రెస్పాండ్ అవుతా ఉన్నాడు. అయ్యా, ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు ప్రజలను విడిపించుటకు నేను ఏపాటి వాడినయ్యా, నేను ఎంతటి వాడినయ్యా అంటా ఉన్నాడు. అంతే, మోసే ఐగుప్తులో ఉన్నప్పుడు సకల విద్యలను ధ్యానించిన వాడు, సకల విద్యలను నేర్చుకున్నవాడు ఇప్పుడు ఎలాంటి స్థితిలోకి వచ్చాడో, నేను ఎంతటి వాడినయ్యా, ఎంత తగ్గించుకుంటా ఉన్నాడో, దేవునిలో ఎంత దీనత్వం కలిగి ఉన్నాడో. ప్రభువా, ఇది నా వల్ల అవుతుందా అయ్యా, నా వల్ల అసాధ్యమయ్యా, నేను అంత గొప్పవాడిని కాదయ్యా. నీ సేవ చేయడానికి, నీలో జీవించడానికి, నీ కొరకు వాడబడడానికి, నీ యొక్క ప్రజలను విమోచించడానికి, నీ యొక్క ప్రజలను రక్షించడానికి, పాపం నుండి పరలోకానికి నడిపించడానికి, పాపం నుండి పరిశుద్ధులను నడిపించడానికి నేను ఎంతటి వాడినయ్యా అని తగ్గించుకుంటూ ఉన్నాడు. నిజంగా ఎవరైతే తగ్గించుకుంటారో వాళ్ళు హెచ్చించబడతారో, ఎవరైతే హెచ్చించుకుంటారో వాళ్ళు తగ్గింపబడతారు. మోసే తగ్గించుకుంటూ ఉన్నాడు. అందుకే దేవుడు మోసేను కోరుకుంటా ఉన్నాడు. నా భారాన్ని, నా బాధ్యతని నీలో పెడతా ఉన్నాను. మోసే, నువ్వు మండు, అనేక మందిని మండించు. నువ్వు బతుకు, అనేక మందిని బతికించు.
ఈరోజు నీతో నాతో మోసేతో మాట్లాడిన దేవుడు ఈరోజు సూటిగా తేటగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మనం గమనించాలి, ఐగుప్తు చేతిలో నుండి, ఫరో రాజు నుండి, ఆ బానిస తత్వం నుండి ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి మోసేని ఏర్పరచుకున్న దేవుడు ఈరోజు నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నాడు. మన ప్రజల్ని, మన బంధువుల్ని, మన స్నేహితుల్ని, మన కొలీగ్స్ని, మనతో ఉన్నవారిని వాళ్ళ పాపంలో నుండి విడిపించడానికి, వాళ్ళ శాపంలో నుండి విడిపించడానికి ఈరోజు నిన్ను నన్ను ఒక సాధనంగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవుని కొరకే మనం ఉండాలని, దేవుని కొరకే మనం జీవించాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. మనం ఎన్నిసార్లు దేవునికి దూరంగా పారిపోతూ ఉన్నాం. దేవుని మాటకి ఎన్నిసార్లు నిర్లక్ష్యం చేసాం. మన ప్రజల ఎదట మనకు భారం లేదు, బాధ్యత లేదు, ఆ మంట లేదు. మన ప్రజలంటే మక్కువ లేదు, మన ప్రజలంటే ఇష్టం లేదు. దేవుని యొక్క ప్రజలంటే నీకు చులకన. దేవుని ప్రజలు రక్షించాలని, దేవుడి ప్రజల్ని నువ్వు రక్షిస్తే దేవుడు ఎంతో సంతోషిస్తాడని నువ్వు మర్చిపోయావు. ఈ లోకంలో పడిపోయి, ఈ లోకపు ఆశలో పడిపోయి, నేత్రాశ జీవ డంబంలో పడిపోయి, నేను డబ్బు సంపాదిస్తే చాలు, నేను మంచి ఉద్యోగం సంపాదిస్తే చాలు, నేను సుఖంగా ఉంటే చాలు అని నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొని, నీ జ్ఞానాన్ని ఆధారం చేసుకొని నువ్వు ముందుకు వెళ్తూ ఉన్నావు, విర్రవీగుతూ ఉన్నావు. అయితే అది ఏమి గొప్ప కాదు. ఎవరైతే దేవునిలో తగ్గించుకొని, ప్రభువా నీ సేవే ముఖ్యమయ్యా, నువ్వేది చెప్తే నేను అదే చేస్తానయ్యా, అంతకన్నా గొప్ప భాగ్యం ఏముంది నాకు, నీ సేవ చేయటే నాకు ధన్యత, నీ సేవ చేయటమే గొప్ప భాగ్యమని మోసే ఎంచుకున్నాడు. ఈరోజు నువ్వు నేను అలా ఎంచుకోగలమా? దేవుడిని సేవని గొప్ప భాగ్యంగా ఎంచుకోగలమా? దేవుని పనిని గొప్ప అదృష్టమని, దేవుని కృపని, దేవుని ప్రేమని ఎంచుకోగలమా? ఇంకా దేవుడిని సేవ చేసిన వాళ్ళని ఎటకారించకన్నా ఉంటే చాలు, డిస్కరేజ్ చేయకన్నా ఉంటే చాలు. కోతంతో విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు. వెళ్ళేవారిని పంపండి, వెళ్ళగలిగితే మీరు వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళేవారికి సపోర్ట్ చేయండి. ఇప్పుడు సపోర్ట్ చేసేవారు ఎవరు లేరు, డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉన్నారు, పాడు చేసేవారు ఉన్నారు, వెటకారం చేసేవాళ్ళు ఎక్కువైపోయారు.
అయితే ఈరోజు ఆత్మల పట్ల భారాన్ని, ఆత్మల పట్ల బాధ్యతని మనలో తగ్గిపోయిందేమో, మనలో చల్లారిపోయిందేమో. దేవుడు మరొకసారి పురికొల్పుతా ఉన్నాడు, మరొకసారి లేపుతా ఉన్నాడు. నువ్వు ఆత్మల పట్ల భారం కలిగి ఉండాలి, ఆత్మల పట్ల బాధ్యత కలిగి ఉండాలి. నా ప్రజలు ఎంతో బాధ పెడతా ఉన్నారు, వాళ్ళు ఎంతో మొర్ర పెడతా ఉన్నారు. నేను వాళ్ళ బాధలను చూచితిని, వాళ్ళ మొర, వాళ్ళ ప్రార్థన నేను వింటిని. వాళ్ళు ఆపదలో ఉన్నారు, ఐగుప్తులో బానిసలుగా జీవిస్తూ ఉన్నారు, వాళ్ళ పాపంలో బందీలో ఉన్నారు, అపవాది బంధకంలో ఉన్నారు, వాళ్ళు నరకానికి యోగ్యులుగా ఉన్నారు, నరకానికి వెళ్ళిపోతూ ఉన్నారు. నువ్వు వాళ్ళని రక్షించాలి, వాళ్ళని విడిపించాలి. ఈరోజు నువ్వు నేను దేవుని కొరకు, దేవుని సేవలో వాడబడ్డానికి, దేవుని పిలుపుని అంగీకరించడానికి, దేవుని చిత్తాన్ని అంగీకరించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? మనందరం సిద్ధంగా ఉన్నావా? ఆయన పిలుపుని నిర్లక్ష్యం చేసేవారుగా ఉంటా ఉన్నావా? ఆయన సేవలో నిర్లక్ష్యం చేసేవారుగా ఉంటా ఉన్నావా? అయితే ప్రమాదమే. మోషే అంటా ఉన్నాడు, I am not worthy, I am not perfect, నేను ఎంతటి వాడినయ్యా ప్రభువా. నీ యొక్క ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరు నిన్ను పంపించారు, ఏ దేవుడు అని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి ప్రభు అంటా ఉన్నాడు. నిజమే, నేను అబ్రాహాం దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడిని, నేను ఉన్నవాడును అన్యుడు వాడిని అని చెప్పా. I am that I am. నేను ఉన్నవాడిని, అన్నవాడిని, నేను అబ్రాహాం దేవుడిని, ఇస్సాకు దేవుడిని, యాకోబు దేవుడిని, ఇశ్రాయేలు దేవుడిని అని నువ్వు చెప్పు. మిమ్మల్ని విడిపించడానికి దేవాది దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు, నన్ను కోరుకుంటా ఉన్నాడు. నిజంగా పాలు తేను ప్రవహించే దేశానికి మనల్ని ఆయన విడిపించబోతా ఉన్నాడు, అక్కడ నడిపించబోతా ఉన్నాడు. అందుకే పెద్దలందరిని కూడేసి నువ్వు వాళ్ళతో చెప్పు, మన పితరుల దేవుడు ఆయన, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన గొప్ప దేవుడు. మీరు మర్చిపోయారా? ఐగుప్తులో అంత కరువు వచ్చినప్పుడు యోసేపుని ప్రధానమంత్రిగా చేసి దేవుడు ఎంత గొప్ప ఇశ్రాయేలు ప్రజలను అందరిని రక్షించాడో, ఎంతగా పోషించాడో, ఎంత క్షేమం కోరుకున్నాడు దేవుడు. అంత గొప్ప దేవుడిని మీరు ఎందుకయ్యా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? మీరు ఎందుకయ్యా దూరం పెడతా ఉన్నారు? ఆ మహానుభావుడే మనల్ని కోరుకుంటా ఉన్నారు. మీరు ఏ బాధతోనూ ఏ ఇబ్బందితోనూ మీరు మొర్ర పెడతా ఉన్నారో మీ మొరను ఆయన ఆలకించాడు. మీ బాధల్ని ఆయన చూస్తూ ఉన్నాడు. నువ్వు నేను మనందరం ప్రార్థించిన దేవుడు ఎవరనుకుంటున్నారు? ఆయన ఉన్నవాడు, అనున్నవాడు. I am that I am.
ఆయన మామూలు దేవుడు కాదురా బాబు, ఆయన జీవాధిపతి, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన నోటి మాట చేత సర్వ సృష్టిని తయారు చేసిన దేవుడు ఆయన. అలాంటి దేవుడు మనకు చెప్తా ఉన్నాడు, మనల్ని పిలుస్తూ ఉన్నాడు, మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. పాప బానిసలో నుండి విడుదల చేయడానికి, పాప బానిసలో నుండి విమోచించడానికి, ఈ ఐగుప్తు బానిస నుండి మనల్ని విడిపించడానికి, పాలు తేనెలు ప్రవహించే కానాన్ దేశానికి మనల్ని నడిపించడానికి ఈ మోసేనైన నన్ను, అరణ్యంలో ఉన్న నన్ను దేవుడు నన్ను ఏర్పరచుకొని ఇక్కడ పంపించాడయా అని వాళ్ళతో చెప్పమంటా ఉన్నాడు. ఈరోజు నువ్వు నేను ఏదో ఉత్తినే పాస్టర్ అయిపోలే. ఎవడు కోరిండి ఎవడు సేవలోకి రాడు. దేవుడు పిలుపు ఉంటేనే, ఆత్మల పట్ల భారం బాధ్యత ఉంటేనే, ఆ మంట, ఆత్మల పట్ల మంట మనలో ఉంటే ఖచ్చితంగా దేవుడు చెప్పినట్లు మనం సేవ చేయగలుగుతాం. ఓర్పు సహనం కలిగి దేవుడిలో సేవ గొప్పగా చేయగలం. ఈరోజు గెత్సెమనే తోటలో కూడా యేసుక్రీస్తు వారు నా చిత్తము కాదు ప్రభు, నీ చిత్తమే జరుగునుగాక అని అంటా ఉన్నాడు. ఈరోజు ఒక సేవకులుగా, దేవుని యొక్క విశ్వాసులుగా మనం నా చిత్తము కాదు నాయన, నీ చిత్తం మాత్రమే నా జీవితంలో జరగాలి, నీ చిత్తం మాత్రమే నా సేవలో జరగాలి, నీ చిత్తం మాత్రమే నా లైఫ్లో జరగాలి అని అంటా ఉన్నావా? ఈరోజు మనం ఆలోచన చేద్దాం. ప్రభువా, నా స్వబుద్ధిని నా ఆధారం చేసుకోనక, నా జ్ఞానాన్ని నా ఆధారం చేసుకోక, ప్రభువా నీ చిత్తమే నా జీవితంలో జరగాలి, నీ ప్రణాళికే, నీ ఉద్దేశమే నా జీవితంలో జరగాలని నువ్వు కోరుకుంటావా? దేవుడు మోసేతో మాట్లాడిన దేవుడు, దహించే అగ్నిలో నుండి మాట్లాడిన దేవుడు, ఆ పొదల్లో ప్రత్యక్షమైన దేవుడు ఈరోజు నీతో, నాతో, మనతో ఈరోజు సూటిగా తేటగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువా, నా చిత్తము కాదు నాయన, నీ చిత్తము నా సేవలో జరిగించు. నా చిత్తము కాదు, నీ చిత్తమే నా జీవితంలో జరిగించు ప్రభు అని ఆయన సన్నిధిలో వేడుకుంటావా? ఆయన సన్నిధిలో అడగడానికి సిద్ధంగా ఉన్నావా? అనేక మంది నశించిపోతూ ఉన్నారు. అనేక మంది కళ్ళుండి చూడని, చెవులుండి వినని, నోరుండి మాట్లాడని ఆ విగ్రహారాధనకి ఎంతోమంది సాగిలు పెడతా ఉన్నారు. ఎంతోమంది పాపాలు బానిసలో ఉన్నారు. అపవాది బంధకంలో ఉంటా ఉన్నారు. నరకానికి యోగ్యులుగా అర్హులుగా వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళందరినీ విడిపించడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆయనకి సాధనంగా, ఆయన పనిలో ఒక పాత్రగా మనం వాడబడాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఈరోజు నమ్మకంగా ఆయన సన్నిధిలో, ఆయనలో మనం సేవ చేయగలుగుతున్నా?
ఆయన సన్నిధిలో సేవ చేయగలమా? మోసేని పిలిచిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నాడు, నిన్ను నన్ను కోరుకుంటా ఉన్నాడు. ఈరోజు నీ సేవా జీవితం ఎలాగుంది? ఆత్మల పట్ల భారం ఎలాగుంది? ఆత్మల పట్ల భారం ఎలాగుంది? ఆత్మల పట్ల బాధ్యత ఎలాగుంది? ఒకసారి మనలో మనం పరీక్ష చేసుకుందాం. మోసే ఒకప్పుడు మంట ఉండేది, ఇప్పుడు ఆ మంట చల్లారిపోయింది. దేవుడు దహించు అగ్నిలో నుండి మరలా మండిస్తూ ఉన్నాడు. నువ్వు నా ప్రజల్ని కనాను దేశానికి నడిపించాలా? ఆ బానిసలో ఉంటున్న, ఆపదలో ఉంటున్న, ఆ శ్రమల్లో ఇబ్బందులు ఉంటున్న నా ప్రజలు నువ్వు విమోచించాలి, నా ప్రజలు నువ్వు కాపాడాలి. నిజంగా యేసుక్రీస్తు వారు మనం నశించిపోతూ ఉన్నామని, మనం పాపంలో ఉన్నామని, శాపంలో ఉన్నామని, మనం నశించిపోకన్నా, మనం అన్యాయం అవ్వకన్నా ఆయనే పరలోకం నుండి ఈ లోకాన్ని దిగి వచ్చి మనం రక్షింపబడాలని, మనం కాపాడబడాలని ఆయన శిలువలో ఆ ఘోర కలవరగిరిలో నీకోసం, నా కోసం, మన అందరి కోసం ఆయన బలియాగం అయ్యాడు. ఆయన యవన రక్తాన్ని చిందించాడు. ఆయన మరణించి మూడో దినాన లేచి ఆయన పునరుద్ధానుడిగా, ఆయన జీవాధిపతిగా మరణాన్ని జయించి గొప్ప దేవుడిగా ఆయన జయం పొందాడు. ఆయన మరలా రాబోతూ ఉన్నాడు. మరణాతగా రెండో రాకడగా ఆయన రాబోతూ ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉండు.